అండి అందరికీ నమస్కారం. Welcome to K V L Properties and Constructions. ఇక్కడ మీకు చూపించే అతి తక్కువ కాస్ట్లో మీకు ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి అయితే ఉందండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే ఉంటాయి. చూసిన తర్వాత స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి అయితే కాల్ చేస్తే మీకు ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ పూర్తిగా చెప్పడం జరుగుతుంది. సో మీకు చూపించేది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి ఈ హౌస్ అయితే. ఇంటి ముందు కూడా థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంది. సో మనకి మున్సిపల్ వాటర్ కూడా ఉంది. సో ఇదంతా కూడా మనకి తూర్పు ఉత్తరం వైపు మనకు ఫోర్ ఫీట్ అయితే ప్లేస్ అయితే వదిలేరు. సో మనకి ప్రజెంట్ అయితే టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ లాగా అయితే వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారండి. సో టూ పోర్షన్స్ లాగా కూడా మనకి చేసుకుని రెంట్కి ఇచ్చుకుంటే మనకు ఆరు వేలు ఆరు వేలు నుంచి ఏడు వేలు అయితే రెంట్ అయితే వస్తుంది. సో మనకి ఇది లొకేషన్ వచ్చేసి మనకి vijayawada gannavaram airport దగ్గర నుంచి మనకి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. సో ప్రజెంట్ అయితే పట్టా ఉంది. సో మనకి బీఫామ్ పట్టా అయితే ఉందండి. సో ఇది మీకు అతి తక్కువ కాస్ట్లో వస్తుంది. నూట ఇరవై గజాలండి. రెండున్నర సెంట్లో అయితే మనకి ఈ ప్రాపర్టీ అయితే మొత్తం కూడా డిజైన్ చేసి ఉంది. సో మనకి అతి తక్కువ కాస్ట్లో మేము ఆల్రెడీ ఆల్మోస్ట్ ఆ ఏరియాలో రెండు మూడు ప్రాపర్టీస్ పెట్టాము. సో అవి అయిపోయిన తర్వాత మా కస్టమర్స్ మమ్మల్ని ఆ ఏరియాలో మాకు కావాలని అడిగితే ఈ వీడియో అయితే ప్రమోట్ చేయడం జరిగింది. సో మరిన్ని ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ రావాలంటే ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అతి తక్కువ కాస్ట్లో వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ అయితే మనకి ఇరవై లక్షలు చెప్తున్నారు. ఫైనల్ ఏం కాదండి. మీకు నచ్చితే Kvl Properties వాళ్ళు మాట్లాడు మంచి ప్రైస్కి అయితే ఇప్పించడం జరుగుతుంది. సో ఈ ప్రాపర్టీ చూపించినందుకు విజిటింగ్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటామండి. సో మేము కమిషన్ అయితే ఏం తీసుకోం, వన్ పర్సెంట్ కమిషన్ ఉంది అది మాత్రం ఏం తీసుకోం. మీకు నచ్చితే స్క్రీన్ పైన కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. Thank you.